నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాలు, ఒకటి రెండు పన్నెండు డివిజన్లు, ఈ యొక్క ప్రాంతాలకి ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన కరెంట్ అందించేందుకు త్రీ ఫేజ్ కరెంటు పనులు శాంక్షన్ అయి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాలకి, మూడు డివిజన్లకి, అంటే ఒక డివిజన్లో ఒక పార్టు, రెండు డివిజన్లు పూర్తిగా మొత్తం మీద ఇరవై నాలుగు కోట్ల రూపాయల డబ్బులు వ్యయంతో ఈ యొక్క పనులు అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. ప్రతి వారానికి ఒకసారి సమీక్షలో భాగంగా కాంట్రాక్టర్లతో, అధికారులతో, కింది స్థాయి సిబ్బందితో నేరుగా మాట్లాడుతూ పనులు వేగవంతం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే దేవరపాలెం పూర్తి చేసి ప్రజలకు అందించాం. మరికొన్ని అతి త్వరలో పూర్తవుతాయి. అంతిమంగా జూలై ముప్పై తారీఖు కల్లా జూలై ముప్పై తారీఖు కల్లా అంటే వచ్చే అరవై రోజుల్లో నూటికి నూరు శాతం నెల్లూరు రూరల్ మండలంలో పద్దెనిమిది గ్రామాలు, ఒకటి రెండు డివిజన్లు, పన్నెండో డివిజన్లో ఒక పార్ట్, కొన్ని కాలనీలు, ఇవన్నీ కూడా ఇరవై నాలుగు గంటలు కరెంటు వచ్చే విధంగా త్రీ ఫేజ్ కరెంటుని త్రీ ఫేజ్ కరెంటుని నాణ్యమైన కరెంటుని, ఇది అటు ప్రజలకి, ముఖ్యంగా రైతులకి, చిన్న చిన్న వ్యాపారస్తులకి ఎంతో మేలు చేస్తుంది. ఇంతటి కరెంటు సౌకర్యాల మీద ఇంతటి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అన్ని రకాల ప్రోత్సహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్థానిక ఎమ్మెల్యేగా ప్రత్యేకంగా ధన్యవాదాలు.